ప్రవచనం చేయడానికి నేను కారు ఎక్కి వచ్చాను. ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చినప్పుడు అయ్యో కారా, రోజు నువ్వు బయట ఉండిపోతున్నావు, నేను వేదిక మీదకి వెళ్ళిపోతున్నాను, పాపం నువ్వేమో నన్ను అన్ని చోట్ల చిత్తూరులో తిప్పుతున్నావు, అలా ఉండిపోతే కృతఘ్నుణ్ణి అయిపోతాను, నువ్వు లోపలికి రా అని ఎక్కి ఇలా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తే మూర్ఖుడా, నీ ప్రవచనం మాకు అక్కర్లేదంటారు. ఏది ఎక్కడ వదిలేయాలో అక్కడ వదిలేయాలి. అలా వదిలేస్తేనే గొప్ప తప్ప పట్టుకోకూడదు. కోపం కూడా అంతే. మనం చెప్పు చేతలలో అది ఉందా లేదా, అది మనని పట్టేసుకోకూడదు. మనం దాన్ని ఎంతసేపు పట్టుకోవాలో అంతసేపు పట్టుకుని కార్యం సాధించాలి. ఏదో చాలా కోపంగా ఉన్నట్టు, బిగుతుగా ఉన్నట్టు నటించి, ముక్కుపుటాలు ఎగరేసి, శ్వాస గట్టిగా విడిచిపెట్టి ఇలా వేలు చూపిస్తే అమ్మో కోపంగా ఉన్నారు అని అందరూ మార్గంలో పడతారు. వెంటనే అయిపోయింది పని, ఆ కోపాన్ని వదిలిపెట్టి తను ప్రశాంత పడిపోతాడు. అంతే తప్ప తన కోపమునకు వశపడకూడదు. రాముడి జీవితంలో గొప్ప విషయం ఏమిటంటే రాముడు కోపమునకు వశపడడు. అందుకే వాల్మీకి మహర్షి అడిగిన 16 గుణములలో ఇదొకటి. తెచ్చి పెట్టుకుంటాడు. ఆయనే కోపం తెచ్చిపెట్టుకున్నాడు అనుకోండి, దేవతలు కూడా వణికిపోతారు. అందుకే కోన్వస్మిన్ సంప్రదంలోకే గుణవాన్.